హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్. బంగారం వెండి ప్రైజెస్ ఎందుకు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి? ఇది ఓన్లీ బిజినెస్ చేసే వాళ్ళపైన లేదా మనలాంటి కామన్ పీపుల్ పైన ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా? ఈ వీడియోలో సింపుల్ మాటల్లో కరెక్ట్ రీజన్స్ ఏంటి అని అందరికీ అర్థమయ్యేలా చెప్పడానికి ట్రై చేస్తాను. సో ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే, Gold Price గ్రాముకి తులానికి రోజుకో రికార్డు క్రియేట్ చేస్తుంది. అలాగే సిల్వర్ కూడా ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. ఎందుకు ఇలా పెరుగుతోంది అన్నదానికి ఒకే మాటలో చెప్పాలంటే, భయం పెరిగితే బంగారం విలువ పెరుగుతుంది. ఇదేదో కొటేషన్ కాదు. ప్రపంచంలో ప్రాబ్లమ్స్ పెరిగినప్పుడు అందరూ వాళ్ళ దగ్గర ఉన్న డబ్బును సెక్యూర్ చేయాలనే ట్రై చేస్తారు. ఆ భద్రమైన ఆస్తే ఈ గోల్డ్ అండ్ సిల్వర్ కూడా. సో యుద్ధాలు, దేశాల మధ్య గొడవలు, అంతేకాకుండా రాజకీయ సమస్యలు, ఇలాంటి సిచ్యువేషన్స్లో షేర్ మార్కెట్ మీద ఉన్న నమ్మకం తగ్గిపోతుంది. అప్పుడు అందరూ ఏం చేస్తారంటే ఆ షేర్స్ అమ్మి ఈ గోల్డ్ పైన ఇన్వెస్ట్ చేస్తారు. సో బంగారం అంటే కొన్ని వేల ఏళ్ళుగా విలువ నిలబెట్టుకునే ఆస్తి. అందుకే సమస్యలు పెరిగితే బంగారం ప్రైస్ కూడా పెరుగుతుంది. ఇంక రెండో రీజన్ ఇన్ఫ్లేషన్, అదే ద్రవ్యోల్బణం, అంటే డబ్బు విలువ తగ్గిపోయేది. సో ముందు 100తో కొనే వస్తువులు ఇప్పుడు 150తో కొనాల్సి వస్తుంది. అందరూ అడిగేది ఏంటంటే ఈ డబ్బు విలువను ఎలా కాపాడుకోవాలి అని. దానికి ఆన్సర్ ఏంటంటే బంగారం. కరెన్సీ వాల్యూ పడిపోతే గోల్డ్ వాల్యూ నార్మల్గానే పెరుగుతుంది. అలాగే మన రూపీ వాల్యూ తగ్గితే గోల్డ్ని ఇంపోర్ట్ చేసుకునే ఖర్చు పెరుగుతుంది. సో అది Gold Price మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. థర్డ్ రీజన్ ఏంటంటే సెంట్రల్ బ్యాంక్స్ గోల్డ్ని ఎక్కువగా కొనడం. చైనా, రష్యా, ఇండియా లాంటి దేశాలు చాలా పెద్ద మొత్తంలో గోల్డ్ని కొంటున్నాయి. ఎందుకు ఇంతలా కొంటున్నాయంటే డాలర్ మీద ఉండే డిపెండెన్సీని తగ్గించడం. సో ఇప్పుడు చాలామందికి ఉండే డౌట్ ఏంటంటే బంగారం సరే, మరి వెండి ఎందుకు పెరుగుతోంది అని. సో వెండిని ఎక్కువగా రెండు పనులకు వాడతారు. ఒకటి ఇన్వెస్ట్మెంట్గా, రెండోది ఇండస్ట్రియల్ మెటల్గా. అంటే ఈ సోలార్ ప్యానల్స్, ఎలక్ట్రానిక్ వెహికల్స్లో, ఈ ఎలక్ట్రానిక్స్లో సిల్వర్ యూసేజ్ పెరుగుతోంది. అందుకే సిల్వర్ ప్రైస్ గోల్డ్ కంటే చాలా ఫాస్ట్గా పెరిగిపోతుంది. 2025లో ఒక కేజీ సిల్వర్ ప్రైస్ 93,000 ఉంటే ఇప్పుడు 2026లో 3 లక్షల కంటే ఎక్కువే ఉంది. ఇప్పుడు ఇదే సిల్వర్ 2019లో చూస్తే 40,000 చిల్లర ఉండేది. అంటే ఆల్మోస్ట్ 6 టైమ్స్ పెరిగింది, అంటే 600% పెరిగినట్టు. 2019లో గోల్డ్ ప్రైస్ని 2026తో కంపేర్ చేస్తే 4 టైమ్స్, అంటే ఆల్మోస్ట్ 400% పెరిగింది అంతే. గోల్డ్ కంటే సిల్వర్ ప్రైస్ ఎక్కువగా పెరిగింది. సో డాలర్ అన్సర్టనిటీ ఉన్న ఇండియా యుఎస్ ట్రెజరీ బాండ్స్ను కూడా తగ్గించేసింది. సో లాస్ట్ ఇయర్లో $242 billion worth American treasury bonds ఉండేవి. సో ఇప్పుడు అవి $227 బిలియన్ తగ్గాయి. దీనికి రీజన్స్ డొనాల్డ్ ట్రంప్ టారిఫ్స్ వల్ల, ట్రేడ్ వార్స్ పెరగడం వల్ల, ఇతర దేశాలు ఆల్టర్నేటివ్ కరెన్సీని వెతుక్కోవడం అంటే గోల్డ్లో పెట్టుబడి పెట్టడం లాంటివి. సో ఏ కంట్రీ అయినా సరే రెసెషన్ వస్తుందనే భయంతో గోల్డ్ అనేది సేఫ్ అండ్ సెక్యూర్ కాబట్టి దీంట్లో ఇన్వెస్ట్ చేస్తాయి. చాలా కంట్రీస్ ఇప్పుడు గోల్డ్ పైన డిపెండ్ అవుతున్నాయి. గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ కూడా ఫ్యూచర్లో ఇంకా పెరుగుతాయని HSBC and ఆస్ట్రేలియాలో ఉండే ANZ banks చెప్తున్నాయి. సో ఇప్పుడు గోల్డ్ కొనాలా లేదా సిల్వర్ కొనాలా అని చూస్తే ఒక్కసారిగా బల్క్గా ఏది కొనడం మంచిది కాదు. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్కి అయితే కొంచెం గోల్డ్ అండ్ కొంచెం సిల్వర్ రెండింటిపైన ఇన్వెస్ట్ చేయడం బెటర్. ఓన్లీ గోల్డ్ కొంటే రిస్క్ తక్కువ, అదే సిల్వర్ కొంటే రిస్క్ ఎక్కువ అండ్ ప్రాఫిట్స్ కూడా ఎక్కువ రావచ్చు. సేఫ్ అండ్ సెక్యూర్ ఇన్వెస్ట్మెంట్ కావాలంటే గోల్డే. సో కొంచెం రిస్క్ ఉన్నా పర్లేదు అనుకుంటే సిల్వర్ పైన ఇన్వెస్ట్ చేయొచ్చు. గోల్డ్ ప్రైజెస్ డ్రాస్టిక్గా పడవు, కానీ సిల్వర్ ప్రైజెస్ అలా కాదు, తగ్గితే చాలా డ్రాస్టిక్గా తగ్గుతాయి, పెరిగినా కూడా అలానే పెరుగుతాయి. సో ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ అంటే ఏ ఫిజికల్ గోల్డో ఫిజికల్ సిల్వరో కొనడం కాదు. సో బాండ్స్లో ఇన్వెస్ట్ చేయడం కానీ, అదే గవర్నమెంట్ ప్రొవైడ్ చేసే సావరెన్ బాండ్స్లో ఇన్వెస్ట్ చేయడం అండ్ ఈ ETFs కొనడం లాంటివి చేయాలి. ఎందుకంటే మనం అమ్మేయాలి అనుకున్నప్పుడు చాలా ఈజీగా అమ్మేయచ్చు. ఇప్పుడు అదే ఫిజికల్ సిల్వర్ కొన్నా ఫిజికల్ గోల్డ్ కొన్నా అమ్మడం చాలా కష్టం. As of January 2026 India's official gold reserves 880 metric tons ఉన్నాయి. సో ఈ రిజర్వ్స్ రికార్డ్ లెవెల్కి రీచ్ అయ్యాయి. సో వరల్డ్లో గోల్డ్ రిజర్వ్స్లో టాప్ 10 కంట్రీస్లో ఇండియా కూడా ఒకటి ఉంది. ప్రజెంట్ గోల్డ్ రిజర్వ్స్లో ఇండియా 8th ప్లేస్లో ఉంది. మన దగ్గర 800 and plus metric tons gold reserves ఉంటే అమెరికా దగ్గర మాత్రం 8,133 మెట్రిక్ టన్నులు ఉన్నాయి. ఈ ఫస్ట్ ప్లేస్కి 8th ప్లేస్కి ఎంత గ్యాప్ ఉందో చూడండి. ఇండియా ఒక మైల్ స్టోన్ అచీవ్ చేసింది, అదే ఫారెక్స్ రిజర్వ్స్ అంటే విదేశీ మారక నిల్వలు. ఇండియాకి ఇవి ఏ విధంగా యూజ్ అవుతాయంటే జనరల్గా వేరే దేశాల నుండి మనం ఇంపోర్ట్ చేసుకునే వాటన్నింటికి కూడా ఈ ఫారెక్స్ రిజర్వ్స్ సపోర్ట్గా ఉంటాయి. సో ఇప్పుడు ఇండియా $701 బిలియన్ మార్క్ను అచీవ్ చేసింది. ఇలా చేయడం ఇది రెండోసారి, ఇది ఒక అద్భుతమనే చెప్పచ్చు. సో లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో కూడా $704 బిలియన్ రీచ్ అయింది. సో US డాలర్ రేట్ పెరగడం, గోల్డ్ రిజర్వ్స్ పెరగడం, సో గోల్డ్ కాస్ట్ పెరగడం, ఇవన్నీ కూడా ఫారెక్స్ రిజర్వ్స్ పెంచడానికి సపోర్ట్ అయ్యాయి. ఇండియా సెంట్రల్ బ్యాంక్ అంటే RBI వాళ్ళు ఈ ఫారెక్స్ రిజర్వ్స్ని మెయింటైన్ చేస్తారు. మెయిన్లీ దీంట్లో ఫారెన్ కరెన్సీ అసెట్స్ ఉంటాయి, ఎక్కువగా డాలర్ రూపంలో ఉంటాయి. మిగిలినవి ఎన్, యూరో ఇలా ఉంటాయి, కానీ డాలర్ రూపంలోనే ఎక్కువ ఉంటాయి. ఇంతేకాకుండా gold reserves, special drawing rights, IMFలో ఉండే SDRs, ఈ రిజర్వ్ ట్రెండ్స్ పొజిషన్స్, ఇలా ఇవన్నీ కలిపి దీన్నే మనం ఫారెక్స్ రిజర్వ్స్ అంటాం. సో లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ ఇయర్ ఇండియా దగ్గర ఫారెక్స్ రిజర్వ్స్ చాలా ఎక్కువ ఉన్నాయి.
మినిమం 6 మంత్స్కి సరిపడా ఫారెక్స్ రిజర్వ్స్ని మెయింటైన్ చేయాలి. అంటే 6 మంత్స్ ఏవైతే మనం ఇంపోర్ట్ చేసుకుంటామో వాటికి సరిపోయేలా మెయింటైన్ చేయాలి. సో ప్రజెంట్ చూస్తే ఇండియా దగ్గర $701 బిలియన్ మనకి ఇంచుమించు 11 నుంచి 12 నెలలు, అంటే నియర్లీ 1 ఇయర్కి సరిపడేలాగా ఉన్నాయి మన దగ్గర. సో ఈ మొత్తం ఫారెక్స్ రిజర్వ్స్లో ఫారెన్ కరెన్సీ అసెట్సే $560 బిలియన్ ఉన్నాయి. సో గోల్డ్ రిజర్వ్స్ $117 బిలియన్ ఉంది. సో ఇందులో గోల్డ్ రిజర్వ్సే మెయిన్ కాంపోనెంట్. ఈ ఫారెక్స్ రిజర్వ్స్ 1991లో ఇండియా దగ్గర ఉన్నవి తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ఆ టైంలో మన దగ్గర ఓన్లీ 15 డేస్కి సరిపోయేలా ఉండేవి. సో ఈ లాస్ట్ 35 ఇయర్స్లో ఫారెక్స్ రిజర్వ్స్ విషయంలో ఇండియా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తూ వస్తుంది. అంటే 6 మంత్స్ ఇంపోర్ట్ బిల్కి తగ్గకుండా ఉండేలా మెయింటైన్ చేస్తూ ఉన్నాం మనం. సో ఇది ఇండియన్ ఎకానమీ స్ట్రెంగ్త్ని పాయింట్ చేస్తుంది. వరల్డ్ పాపులేషన్ రివ్యూ ప్రకారం ఫారెక్స్ రిజర్వ్స్లో వరల్డ్లో ఇండియా 4th ప్లేస్లో ఉంది. So first place China, second ప్లేస్లో జపాన్ ఉంది, అండ్ థర్డ్ ప్లేస్లో స్విట్జర్లాండ్ ఉంది. Thank you.